శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు ప్రశ్నించారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు కోనారి మోహన్ రావుతో కలిసి బుధవారం పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పెండింగ్ ప్రాజెక్టులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారో ప్రభుత్వం స్పష్టమైన గడువు ప్రకటించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర తాలూకా ఆర్థిక నివేదికను సమీక్ష చేస్తూ శ్రీకాకుళం జిల్లా ఇరవై ఆరో స్థానంలో ఉంది, రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జిల్లాగా నివేదికలో చెప్పబడింది. ఈ శ్రీకాకుళం జిల్లా వెనుకబడడానికి కారణం ఎవరని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది మీరు కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా ఈ జిల్లా ఎలా అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మేము ఇలా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రిజర్వాయర్కి సంబంధించి నిధులు కేటాయించరు, ఆప్సార్ రిజర్వాయర్కి కేటాయించరు, వంశధార రిజర్వాయర్కి కేటాయించరు, వంశధార నాగావళి అనుసంధానానికి సంబంధించి మీరు నిధులు కేటాయించకుండా, నీరు చివరి భూముల వరకు ఇవ్వకుండా, నీరుని రెండు పంటలకి ఇవ్వకుండా ఈ శ్రీకాకుళం జిల్లా ఎలా అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు వెంటనే పెండింగ్ ప్రాజెక్టు నిధులు కేటాయించి ఈ జిల్లాని సస్యశ్యామలం చేయాలంటే మొత్తం నిధులు కేటాయించండి. కేటా ఈ బడ్జెట్లో అనే దానికి సంబంధించి మీరు కేటాయింపు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.